మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ Videsh consults.
Hello iDream viewers, this is me Apoorva. Welcome to Chitti Mata Chitrala Moota. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే అపూర్వ. బాగున్నాను తల్లి.
ఓకే, ఒకసారి మీ స్టైల్లో హాయ్ చెప్పేయండి.
చెప్పనా మరి? Hi iDream viewers, Apoorva is రెడీటా.
<laughs>
నేను మీతో పాటు నేను కూడా క్యూరియస్గా ఉన్నాను, ఏమిటి అని, ఈరోజు ఎపిసోడ్ ఏమిటి, దేని గురించి అని అడిగేస్తున్నాను నేను.
దేని గురించి?
అపూర్వ ఏంటమ్మా ఈరోజు?
యాక్చువల్లీ నాకే డౌట్ మేడం.
<laughs> ఓకే.
సో అంటే ఎన్నో టాపిక్స్ మాట్లాడుకొని ఉంటాం మ్యామ్, ఎన్నో ఎపిసోడ్స్ చేసాము.
అవును.
ప్రతిసారి నేను ఒక క్వశ్చన్, ఒక ఆడియన్స్ నుంచి ఒక డౌటో లేకపోతే ఏదో ఒకటి తీసుకొస్తాను మీ దగ్గరికి. మీరు దాన్ని ఒక కథ ద్వారా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు మేడం. సో నా క్వశ్చనే అది, అసలు ఈ కథల ద్వారా ఎక్స్ప్లెనేషన్కి ఒక రీజన్ ఏమైనా ఉందా? దానివల్ల ఏమైనా ఉపయోగాలు ఉంటాయా మేడం? ఈ కథలు ఎందుకు? <laughs> అదే పెద్ద క్వశ్చన్.
అదే పెద్ద క్వశ్చనా?
<laughs>
Wonderful question. Mahabharatam తీసుకోమ్మా, అదొక పెద్ద కథ.
అవును.
అన్ని పర్వాలు కూడా కథలాగానే నడుస్తాయి. మహాభారతము నిజంగా జరిగినప్పటికీ కథారూపంలోనే దాన్ని మనం అర్థం చేసుకుంటాము, అవగాహన చేసుకుంటాము.
అవును.
మన భారతీయ సంస్కృతిలో కథలు చెప్పుకోవడం అనేటువంటిది పార్ట్ ఆఫ్ our సంస్కృతి. కుటుంబాల్లో ఏదో ఒక చిన్న సంఘటన తీసుకుని కథలాగా అల్లి చెప్పుకునేవారు.
అవును.
అరుగుల మీద కూర్చుని సాయంత్రం అయితే మగవారు కూర్చుని కథలు కథలుగా చరిత్రలు చెప్పుకునేవారు.
ఓకే.
ఝాన్సీ లక్ష్మీబాయి ఇలా చేసిందట తెలుసా నీకు? భగత్ సింగ్ అంత అంత ధైర్యంగా అలా ముందుకెళ్ళాట గుండె చూపించుకుంటూ, తెలుసా నీకు? ఇలాగా పాతకాలంలో చారిత్రాత్మకంగా జరిగిన విషయాలను కూడా కథల రూపంగా చెప్పుకునేవారు.
కథల రూపం. అవును.
గొప్ప గొప్ప వాళ్ళ గురించి మనకు ఎలా తెలుస్తుంది తల్లి? శివాజీ తల్లి జీజాబాయి కథలు చెప్పి ధైర్యాన్ని నూరిపోసింది ఆ తల్లి.
బా
శివాజీ పెద్ద మహారాజు అయ్యాడు కదా, చక్రవర్తి అయ్యాడు కదా, దేశాన్ని పరిపాలించాడు కదా, అందరినీ ఎదుర్కొన్నాడు కదా ధైర్యంగా.
అవును మ్యామ్, నిజం.
ఎక్కడి నుంచి వచ్చింది ఆ బిడ్డకు ఆ ధైర్యం? తల్లి రోజూ కథలు చెప్తూ ఉండేది.
ఓకే.
గొప్పవారి గురించి కథలు, మోటివేషనల్ స్టోరీస్, ధైర్యాన్నిచ్చేటువంటి కథలు, ఇవన్నీ చెప్పి చెప్పి చెప్తే విని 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 శివాజీకి దేశభక్తి అనేటువంటిది ఇంకిపోయింది.
ఓకే. ఇంకిపోయింది. ఓకే.
కథ ఒక ప్రక్రియ.
ఒక మాధ్యమము మంచి చెప్పడానికి, విలువలు నేర్పడానికి, సంస్కృతిని తెలియజేయడానికి, మానవ సంబంధాల్ని పెంచడానికి మీరు ఏదైనా చేసుకో తీసుకోండి అపూర్వ, ఏ విషయమైనా తీసుకోండి, అండర్ the sun కథారూపంలో చక్కగా మలిచి చెప్పేయచ్చు.
ఆ! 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 అవును.
చాలా బాగుంటుంది. కథానంగానే థీమ్ ఉంటుంది.
అవును.
పేరెంటింగ్ స్టోరీస్ మీరు చూశారు కదా, ఏదో ఒక పేరెంటింగ్ ఆస్పెక్ట్ దాంట్లో గుప్పించి ఉంటాను, పాత్రలని అందులో పెట్టి ఉంటాను, పాత్ర పోషణ ఉంటుంది అక్కడ, కమ్యూనికేషన్ ఉంటుంది, భావ ప్రకటన ఉంటుంది.
చూసాం మ్యామ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
భావ ప్రకటన ఉంటుంది కదా.
అవును మ్యామ్.
కోపం అంటే కోపం, ఆనందం అంటే ఆనందం.
ఆ!
ఒక జోక్ వేసి జోక్ చెప్తే కథ ద్వారా దాంట్లో బోళంత ఆనందం వస్తుంది.
అవును.
మనకి డల్గా ఉన్నారు పిల్లలు, పేరెంట్స్ కథ చెప్పమని చెప్పేదాన్ని.
ఆ! ఆ!
ఈ కథ అనేటువంటి ఈ ప్రక్రియని ఎందుకు ప్రక్రియ అంటున్నానంటే కేవలం స్టోరీ టెల్లింగ్ మాత్రమే కాదు, దానిలో ఉన్నటువంటిది అర్థమవుతుందా లేదా ఒక ఆస్పెక్ట్.
హ్మ్. ఆ! అవును.
కథ చెప్పాక కథలోని అంశం అర్థమైందా లేదా, హిడెన్ అంశం ఉంటుంది, బయటికి కనిపించే అంశము ఉంటుంది.
అర్థమవుతు అవును. హిడెన్. బయటకి కనిపించేదొకటుంటుంది.
ఈ రెండు అర్థమవుతున్నాయా అని తెలుసుకోవడానికి అండర్స్టాండింగ్ పవర్ని టెస్ట్ చేయాలంటే కథ చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఒక పెద్ద విషయాన్ని, ఎంతో భయంకరమైనటువంటి విషయం అది, దాని గురించి ఆలోచించాలంటేనే భయంగా ఉంది నాకు, దాన్ని మెల్లిగా మలిచి కథలాగా చెప్పేసేయండి, ఒక థీమ్ పెట్టేసి.
అవును. హ్మ్. ఆ! ఓకే.
భయపడుతూ ఉంటారు పిల్లలు, భయాన్ని పోగొట్టాలి,
ఆ!
దాన్ని జొప్పించి క్యారెక్టర్స్ని పెట్టి కథ చెప్పండి.
హ్మ్.
ఈ కథ చెప్తున్నప్పుడు ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అని నాలుగు స్కిల్స్ ఉన్నాయి మనకి: listening, speaking, reading and writing.
Okay. Right. హ్మ్.
ఈ కథా ప్రక్రియలో ఈ నాలుగు స్కిల్స్ని నేను నేర్పించాను, టెస్ట్ కూడా చేయించాను.
Wonderful ma'am.
అంటే ఒక కథని వినాలి అంటే నాకు కాన్సన్ట్రేషన్ కావాలి, శ్రద్ధగా వినాలి.
ఉండాలి. అవును.
విన్న తర్వాత ఏం చేసేదాన్ని, ఊరుకునేదాన్ని కాదు. కథ నాకు చెప్పాలి, మళ్ళీ
ఓకే. Speaking skills.
చెప్పాలి, క్రియేటివిటీ కూడా వస్తుంది దాంట్లో.
ఆ!
ఏదన్నా మసాలా పెట్ జాయిన్ యాడ్ చేయమని చెప్పేదాన్ని, ఆ మసాలా కూడా ఒక క్యారెక్టర్లా జాయిన్ అవుతుంది ఆ కథలోకి.
యాడ్ చేయండి. <chuckles> ఓకే. అవును.
<laughs> దాన్ని చదవమనేదాన్ని, పుస్తకాలు తీసి కథలు చదవండి అనేదాన్ని.
రీడింగ్.
రీడింగ్ స్కిల్ డెవలప్ అవుతుంది.
ఆ! ఆ!
రైటింగ్, విన్న కథనైనా సరే చదివిన కథనైనా సరే మీ యొక్క సొంత వాక్యాలతో పదాలు వాడి చక్కగా రాయండి, డ్రాయింగులు వెయ్యండి అనేదాన్ని ఏం బ్యూటిఫుల్గా తయారు చేశారు.
మీకా మీకర్థం. ఆ! ఆ! వావ్!
ఈ జర్నీలో ఈ ప్రక్రియని నేను టెస్ట్ చేస్తూ వెళుతున్నప్పుడు టీవీ షోస్ చేయించేదాన్ని.
ఆ! ఆ!
Okay ma'am.
ఒక కథని ఒక పది ఘట్టాలుగా దాన్ని డివైడ్ చెయ్యాలి.
ఆ! ఓకే.
సంఘటనలు ఉంటాయి కదమ్మా అపూర్వ, ఒక్కొక్క సంఘటనకి డ్రాయింగ్ వేస్తారు వాళ్ళు, బ్యూటిఫుల్ కలర్స్ పెడతారు, పెయింటింగ్లా చేస్తారు, ఒక చిన్న బాక్స్ తయారు చేస్తారు టీవీ లాగా, <laughs> వెనకాల నిలబడతారు, వాయిస్ ఓవర్స్ ఉంటాయి, మూడు క్యారెక్టర్స్ వెనకాల ఉంటారు.
అవును మ్యామ్. అవును. ఓకే. ఆ! ఆ! ఓకే. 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 ఆ! ఆహా!
ఏ ఏ క్యారెక్టర్కి ఆ అది టీచరే కాదు, టీచర్లతో కూడా చేశాను, పేరెంట్స్తో చేశాను, పిల్లలతో కూడా చేశాను.
ఆ! ఓకే. ఓకే.
కానీ ఉద్దేశాలు వేరు, నాది పర్పస్ వేరు, ఆబ్జెక్టివ్స్ వేరు.
హ్మ్. పర్పస్ వేరు. అవును.
ప్రక్రియ ఒకటే అయి ఉండొచ్చు, కానీ నేను పెట్టిన ఆబ్జెక్టివ్స్ టీచర్స్కి ఎందుకు చేశాను తర్వాత చెప్తాను.
అది. ఆబ్జెక్టివ్. వాళ్ళు ఓకే.
సో ఇక్కడ క్యారెక్టర్స్ వెనకాల నిలబడతారు, ఒకడు తిప్పుతూ ఉంటాడు, <laughs> Operator, TV operator.
<chuckles> అవును. ఆ! okay. ఆ!
దాన్ని ఒక స్టిక్ కట్టేస్తారనమాట.
ఆ డ్రాయింగ్స్ అన్నిటిని.
ఒక పది సంఘటనలు ఉన్నాయనుకో, ఒక చిన్న కర్ర తీసుకుంటారమ్మా అపూర్వ.
ఆ! ఓకే. ఆ!
దీన్ని ఏం చేస్తారు, చార్ట్ పేపర్ మీద వేశారు కదా, scene one, scene two, scene three, scene four, దాన్ని రోల్ చేస్తారు తల్లి.
వేశారు. అవును. ఓకే.
రోల్ చేసి సీన్ వన్ అని ఒకడు అనౌన్స్ చేస్తాడు వెనకాల నుంచి అనౌన్సర్, అలా తిప్పుతాడు.
ఆ! ఆ!
తిప్పితే ఆ మొత్తం ఆ దీని మీద అది మాత్రం కనబడుతూ ఉంటుంది.
ఆ బొమ్మ. ఓకే. దానికి వాయిస్ ఓవర్స్ వెనకాల నుంచి.
తప్పకుండా వండర్ఫుల్ వాయిస్ ఓవర్స్ ఇచ్చేస్తారు.
ఓకే. నైస్.
మనం మాట్లాడుకున్నాం, పుణ్యకోటి చేయించాను,
అవును. వావ్!
ఆడియన్సెస్ ఉంటారు.
ఆ!
ఓకేనా తల్లి? అది అయిపోతుంది, కథ అంతా బాగా చక్కగా చూస్తారు, విజువల్స్తో వింటారు.
ఆ!
ఆ తర్వాత అనేక ఆ ప్రక్రియలో లిజనింగ్, స్పీకింగ్, స్పీకింగ్ని టెస్ట్ చేయాలనుకున్నాను నేను.
ఆ!
లేచి చెప్పమనేదాన్ని.
ఓకే.
ఇప్పుడు నిన్ను అడుగుతాను నేను, నువ్వు నన్ను అడుగుతావు, నేను నిన్ను అడుగుతాను, ఓకేనా?
ఆ! ఓకే. ఓకే.
అట్లాగా ఈ listening, speaking, reading, writing, drawing, creative thinking, నువ్వు under the sun any skill, anything you ask, that can be done through story telling.
Stories నుంచి. Wonderful ma'am.
ఇక టీచర్లతో ఎందుకు
ఆ! Next question.
ఉందా డౌట్ మనసులో?
ఉంది మ్యామ్.
టీచర్తో ఎందుకు, ఎలాగా, ఒక పార్ట్ వాళ్ళ పర్పస్ ఏమిటి?
<chuckles> ఎలాగ? అవును. వాళ్ళ పర్పస్ వాళ్ళ అది.
మహా కష్టంగా ఉంది నాకు సైన్స్ పాఠం,
ఆ!
ఓకేనా?
ఎక్స్‌ప్లెయిన్ చేయడం వాళ్ళకి.
ఎక్స్ప్లెయిన్ చేయడం.
ఆ!
టీచర్స్ చెప్పారు, ma'am they are getting bored ma'am, when అంటున్నారు.
మీకెం ఆ! ఎంత చెప్పినా వీళ్ళకి ఇది అర్థం కావట్లేదు.
Okay, turn it into story.
Okay.
ఎట్లాగా? క్యారెక్టర్స్ పెట్టేయమన్నాను.
ఆ!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ల్యాబ్ కడతాం, ల్యాబ్లో ఏముంటాయి?
ఆ! ఆ! అన్ని రకరకాల కెమికల్స్ ఇవి.
బీకరు, ఇంకా ఏమిటో అన్నీ ఉంటాయా అక్కడ?
అవును మ్యామ్.
రకరకాల ద్రావకాలు అన్నీ ఉంటాయా?
ఇన్‌స్ట్రుమెంట్స్ ఉంటాయి.
ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయా?
యెస్.
ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్కి ఒక పేరు ఉంటుంది,
ఓకే. ఆ పేరే క్యారెక్టర్ పేరా?
అదే క్యారెక్టర్ పేరు.
<chuckles>
ఆ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నప్పుడు ల్యాబ్లో ఈ ఒక్కొక్క క్యారెక్టర్ వస్తోంది అంటే అది చేసే పనంతా కూడా పిల్లలు ఎలా గుర్తుపెట్టుకున్నారు?
ఆ! అది.
మర్చిపోకుండా ఆ పేరుతో గుర్తుపెట్టుకున్నారు.
ఓకే.
ఆ బీకర్లో నీళ్లు పోయాలి, నీళ్ళకొకటి అపూర్వ ఉంటుంది.
కనెక్ట్ అయ్యారు. హ్మ్. ఓకే.
అపూర్వని టీచర్ గారు మెల్లిగా పట్టుకుని కొంచెం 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 పోశారు, పదిసార్లు పోశారు.
ఓకే.
సరే, నీళ్లు ఎన్నిసార్లు బీకర్లో పోసాము?
ఆ!
వాళ్ళు అన్నారు అపూర్వ జ్ఞాపకం వచ్చేసింది, టెన్ టైమ్స్ మేడం.
ఆ!
అర్థమవుతుందా తల్లి?
అవును మ్యామ్.
క్యారెక్టర్స్ ద్వారా, అభినయం ద్వారా, వాయిస్ మాడ్యులేషన్ ద్వారా నేను ఒక కష్టమైనటువంటి ఒక ల్యాబ్లో జరిగేటువంటి ఒక ఎక్స్పెరిమెంట్ని కన్వర్ట్ చేసినప్పుడు స్టోరీగా ఒక్కసారి వినడంతో పిల్లలందరూ పట్టేశారు.
ఈజీ. వావ్!
యావరేజ్, అబవ్ యావరేజ్, ఎక్స్క్లూజివ్గా బిలో యావరేజ్. ఓకేనా? ఆ ప్రక్రియ అక్కడ ఈ పాతిక సంవత్సరాల్లో ఎంతోమంది గ్రూప్స్ ఆఫ్ టీచర్స్తో చేయించడం జరిగింది.
చాలా. చేయించారు.
టెస్ట్ చేయమన్నాను, మీకు మీరే టెస్ట్ చేసుకోండి.
వండర్‌ఫుల్. అవును.
ఇక పేరెంట్స్ కంటావా, it is a parenting technique.
ఆ! Okay.
కథలు చెప్పాల్సిందే, బెడ్ టైమ్ స్టోరీస్ లాగా అయినా చెప్పాలి.
ఆ!
కోపం వస్తే కోపం తగ్గించడానికి కథలు చెప్పించాను, సక్సెస్ అన్నారు వాళ్ళు.
ఆ! ఆ! ఓకే.
చిందులేస్తున్న ఒక బిడ్డ, ఇట్లారా నీకు ఈ కోతి ఎలా చిందులేస్తుందో అలా చిందులేస్తున్నావు నువ్వు, ఒక్క నిమిషం నుంచోలేకపోతున్నావు, ఇదిగో నీలాంటి ఒక కోతున్న కథ చెప్తుందా అనగానే అన్నిటినీ మర్చిపోయి చెప్పమ్మా, నోరు తెరుచుకుని ఆవ్ స్ట్రక్గా విన్న ఆ బిడ్డ ఆ కోపాన్ని మర్చిపోయి, చిందులెయ్యడం మర్చిపోయి ప్రశ్నించడం మొదలు పెడతాడు.
ఆ! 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 ఆ!
అది ఎందుకమ్మా కోతెలా ఎగిరింది? వీడు ఎగిరాడు పది నిమిషాల ముందు.
ఆ! అదే. ఎందుకలా చేసిందా కోతి?
ఎందుకు అలా చేసింది? దానికి ఆకలేసింది.
ఆ!
కానీ ఆకలేస్తే కోతి ఎగురుతుంది కానీ మన మనుషులు ఎగురుతామా?
ఆహా!
తక్కువ ఎక్కడో కనెక్ట్ అవుతాడు.
అదే.
అవును, ఎగరకూడదు, ఆకలేస్తే ఆకలేస్తుందని అడగాలి, కోతి ఎగురుతుంది కానీ మనం ఎగరకూడదు అని జవాబులు చెప్పారట పిల్లలు, వాళ్ళకు వాళ్ళే అన్వయించుకుని.
ఆ! ఆ! అవును.
ఈ ప్రక్రియ అంత బ్యూటిఫుల్ మెథడ్ అన్నమాట. It's a methodology by itself.
Wonderful.
Anything and everything you can teach children or even adults also.
Adults also. అవును మ్యామ్.
సో ఈ ముగ్గురితో నేను విస్తృతంగా ఎక్స్పెరిమెంటేషన్ చేయడం జరిగింది.
ఆ!
అందుకనే కథ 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 అంటుంటాను.
కథ. <chuckles> సో, ఏ క్వెషన్ అడిగినా, ఎలాంటి ప్రాబ్లమ్ అయినా, ఎలాంటి మోరల్ చెప్పాలనున్నా one stop solution story.
అవును,
<chuckles>
yes, one stop, one of the okay solution.
Okay.
ఇప్పుడు వ్యూయర్స్, మేము ఒకసారి పుణ్యకోటి అని ఒక ఆవు కథ మేము చెప్పుకున్నాం. నేను ఒక రెండు ప్రశ్నలు అడుగుతాను పిల్లలకి కానీ ఎవరికైనా సరే. ప్రశ్నించడం అనేటువంటిది one of the important skills that we should have.
హ్మ్.
ఈ ప్రక్రియలో ప్రశ్నించుట, నేను ఇప్పుడు అపూర్వని ప్రశ్నిస్తాను, తను రికలెక్ట్ చేసుకుని ఆ స్టోరీలోంచి తను చెప్తుంది. సరేనా?
ఓకే.
మీ తరఫున అపూర్వని అడుగుతున్నాను.
అయ్యయ్యో!
అపూర్వ,
<laughs>
కథ అపూర్వ, భయపడ్డానికి ఏమీ లేదు. ఆ పుణ్యకోటికి ఎన్ని ఆవు దూడలు ఉన్నాయి?
ఒక్కటి మ్యామ్.
వెరీ గుడ్, చెప్పేసింది అపూర్వ.
<laughs> హమ్మయ్య! ఈజీ క్వెషన్ అడిగారు. లేకపోతే ముందుగా రిఫర్ చేసుకు రాలేకపోయానా అనుకున్నాను.
గమనించండి, మనం ప్రశ్నిస్తాము అనడానికి ముందు ఒక మైండ్ ఎలా పనిచేస్తుంది, ముందుగే ప్రిపేర్ అయ్యి నేను వచ్చేదాన్ని కదా, దాన్ని నేను ఎలిసిట్ చేశాను చెప్పకుండా.
ఆ! అవును.
ఇట్లాంటి శక్తులన్నీ బోర్డని వస్తాయి. నేను ఇప్పుడు చెప్తూ ఉంటే అపూర్వ వన్ టూ అవర్స్ అయిపోతుంది, ఇది ఎక్కడో ఆపాలి మనం.
<laughs> అవును. అదే.
ఇట్లాగా పిల్లలు కథ ద్వారా మనం చెప్పేటువంటి అంశాన్ని అర్థం చేసుకున్నారా అని తెలుసుకోవడానికి ప్రశ్నించుట అని ఒక నైపుణ్యతని ప్రవేశపెట్టాం.
ఓకే.
ప్రశ్నించమనేవాళ్ళం,
హ్మ్. వాళ్ళు ప్రశ్నించాలి. మనము వాళ్ళని ప్రశ్నించాలి.
మనము ప్రశ్నించాలి, కథ చెప్పిన వాళ్ళు ప్రశ్నించాలి, కథ విన్నవాళ్ళు కూడా ప్రశ్నించవచ్చు.
డౌట్స్‌ని అడగాలి. హ్మ్.
ఇప్పుడు నువ్వు కథ విన్నావు, నేను చెప్పాను కాబట్టి నిన్ను ప్రశ్నించాను.
హ్మ్. అవును.
నువ్వు కథ విన్నావు కదా పుణ్యకోటి, నన్ను ప్రశ్నించు.
అవును మ్యామ్. ఆ! పుణ్యకోటి నుంచా మ్యామ్?
పుణ్యకోటి నుంచి నేను చెప్పగలగాలి. అప్పుడు ఆ కథని అర్థం చేసుకున్నాము, అది ఎక్కడో మన మైండ్లో ఇంప్రింట్ అయ్యి ఉన్నది అని మనకి అర్థమైపోతుంది.
ఆ! ఇంప్రింట్ అయ్యింది. అవును.
Anything you can ask.
Punyakoti కథ గురించా మ్యామ్? పుణ్యకోటిని ఆహ్, పులి అసలలాగా క్షమించకపోయుంటే ఏమయ్యేది మ్యామ్? <laughs>
వండర్ఫుల్, చాలా beautiful and very very critical question అండి. మన యొక్క దేన్నైతే ధర్మము రక్షిస్తుంది అంటాం కదా మనం, సత్యమేవ జయతే అంటాం కదా, దాన్ని అటాక్ చేసి అడిగింది Apoorva. Really hats off Apoorva, really really.
అయ్యో! madam. <chuckles>
అది కనుక క్షమించకపోతే, క్షమించకపోవడం అంటూ ఉండడానికి లేదు Apoorva.
హ్మ్.
In ninety nine point nine situations సత్యం గెలుస్తుంది.
గెలుస్తుంది.
దాని యొక్క క్యారెక్టరు, ఆ మదర్లీనెస్, దాని నిజాయితీ, దాని ధర్మ ధర్మంగా ఉండాలి, నేను మాట నిలబెట్టుకోవాలి, సత్యమే జయిస్తుంది అన్న ఆ భావాలన్నీ కళ్ళలో చూసిన ఆ పులి వదిలిపెట్టకుండా ఉండలేదు, దాన్ని చంపలేదు, అది వదిలిపెట్టాల్సిందే.
ఆ! ఆ! అది.
ఏనాటికి కూడా సత్యం అనేటువంటిది జయిస్తుంది అన్నది ఈ కథలో తప్పకుండా జరిగింది.
సత్యమే.
Ninety nine point nine percent జరుగుతుంది, జరగాలి అన్నది essence of human life, essence of భారతీయత.
జరగాలి. ఆ! అవును మ్యామ్.
అది బయటకు వస్తుందన్నమాట.
అవును.
అది వచ్చినప్పుడు వాళ్ళు అనుకుంటారు పిల్లలు కానీ, ఎవరైనా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు ఏమనుకుంటారు, పుణ్యకోటిలాగా మనం సత్యానికి నిలబడితే, నిజాయితీగా ఉంటే ఈరోజు కాకపోతే రేపు గెలుస్తాం,
ఆ! రేపైనా. అవును. హోప్.
మనం తప్పించుకు మనం నిలబడతాం, అది నిలబడినట్టు అన్నది వస్తుందన్నమాట.
అవును. అవును.
ఓకేనా? right మరి.
Wonderful ma'am.
Super ma'am. I think మనమే మధ్యలో ప్రాక్టికల్గా కూడా చూపించాము Story telling గురించి.
Rightly said.
అంటే మీరు అన్న ఆ త్రీ కేటగిరీస్ ఆఫ్ పిల్లలు, టీచర్స్, పేరెంట్స్, ఇలాగా యాక్చువల్లీ రిస్ట్రిక్షన్ కాదు, బట్ మేడం చేసిన వర్క్షాప్స్లో ఫోకస్ చేసిన ఈ త్రీ గ్రూప్స్కి కూడా వండర్ఫుల్ రిజల్ట్స్ అయితే చూసారు మేడం.
Rightly said.
మీరు కూడా I think ఈ ఎపిసోడ్ చూసి మీరందరూ కూడా తప్పకుండా స్టోరీ టెల్లింగ్ని మీ పార్ట్ ఆఫ్ లైఫ్లోకి తీసుకొచ్చి ఏ విషయాన్ని కన్వే చేయాలన్నా పిల్లలైనా, టీచర్స్ అయినా, పేరెంట్స్ అయినా సరే స్టోరీ ద్వారా వాటిని కన్వే చేయండి. దాంతోపాటు మర్చిపోకుండా క్వశ్చన్స్ అడగండి అండ్ వాళ్ళని కూడా క్వశ్చన్ చేయమనండి.
Rightly said.
Wonderful ma'am.
Rightly said.
<laughs> Thank you so much ma'am. చాలా బ్యూటిఫుల్ ఎపిసోడ్. నాకున్న పెద్ద డౌట్ అయితే క్లియర్ చేసేసారు madam. Thank you so much ma'am. So మళ్ళీ మంచి మంచి క్వశ్చన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
అవును. <laughs>
Until then thank you so much everyone. Thank you ma'am.
Bye.